Hi hello my Y T family, welcome back to my channel Sumalatha Ellakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. ఈరోజు వీడియోలో అయితే మేము మా ఇంట్లో సమ్మక్క సారలమ్మ దేవుడిని అయితే చేసుకున్నాం. అలాగే బుధవారం రోజు అయితే మేడారంకి వెళ్ళినాం అనమాట. దానికి సంబంధించిన వీడియో అయితే మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను. నాకు ఇష్టమైన దేవుడు ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి అయితే ఖచ్చితంగా వెళ్తామన్నమాట. సో దానికి సంబంధించిన వీడియో సండే రోజు అయితే ఫస్ట్ మా ఇంట్లో జరుపుకున్నాం అన్నమాట దేవుడికి. ఈసారి అయితే కొంచెం స్పెషలు. హైదరాబాద్లో మేము ఉన్నప్పుడు అయితే ప్రతి ఇయరు బెల్లము కొబ్బరికాయలతో చేసుకునేదాన్ని, ఇలాగే ఫోటో పెట్టి. ఈసారి కొంచెం శారీస్, ఓడిబియ్యము, ఇలా కుడుక, పోక, ఖర్జూర, కుంకుమ పసుపు ప్యాకెట్స్ ఇవి ఎక్స్ట్రాగా చేసేసి చేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నిండుగా ఉంది దేవుడు అని అనిపించింది. మళ్ళీ మంచిగా ఫ్యామిలీ అందరం కూర్చొని సండే రోజు హాలిడే కాబట్టి మంచిగా హ్యాపీగా చేసేసుకున్నాం అనమాట. చాలా ఇంట్రెస్ట్ కూడా ఇలాంటి ఫెస్టివల్స్ ఏమన్నా చేయాలన్నా కూడా. సో ఈసారి ఇంకా కొంచెం స్పెషల్గా అయ్యింది. మనుపాప లడ్డు పాపనైతే వీడియో తీస్తున్నారు అనమాట. నాకు వీడియో మీది కూడా ఉండదన్నమాట, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే ఎంత హడావిడిగా ఉంటుందో. ఇంకా ఇలా ఓన్లీ ఫ్యామిలీ వరకే చేసేసుకుంటే ఇంకా చాలా వర్క్ ఉంటుంది కదా. నాకు ఇంట్రెస్ట్ లేకపో ఇంట్రెస్ట్ లేదనమాట. తొందరగా ఇది జరుపుకోవాలి, హ్యాపీగా మంచిగా డెకరేటివ్గా చేసుకోవాలన్నదే ఒకటి ఉంటుంది. సో తర్వాత అనిపిస్తుంది వీడియో తీస్తుంటే బాగుండు అని అనిపించేది. ఇక మను వాళ్ళ డాడీ తీయమంటే మను లడ్డు పాప తీస్తారు వీడియో, అందుకే ఇలా కదులుతూ వస్తుంది అనమాట. ఇంకా అందరం అయితే మొక్కుతున్నాం. ఈసారి అయితే కోడినే కోసినాం అనమాట. నెక్స్ట్ టూ ఇయర్స్ తర్వాతనైతే అన్నీ బాగుంటాయి, దేవుడికి ఖచ్చితంగా మేక అని అనుకుంటున్నాం. సో లడ్డు పాప మను పాప కూడా కాళ్ళకు పసుపు రాసినాను, మంచిగా దేవుడికి మొక్కిర్రు వాళ్ళు కూడా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా ఇది చేసినప్పుడు మేక అయితే జడితి ఇవ్వాలని చెప్పేసి, ఇలా కోడైతే బియ్యం తినాలి అని చెప్పేసి అయితే అనుకుంటాం కదా. సో అదొకటి ఉండే. ఈ ఇలాంటి కోడైతే తినదు అనే ఫీలింగ్ ఉంటుంది చాలామందికి. కాకపోతే మేము ఇట్లా వెయ్యంగానే అక్కడ కొంచెం బెల్లం తీసి ఇలా వెయ్యంగానే కోడైతే మంచిగా తినేసింది. చాలా హ్యాపీ అనిపించింది. అది మా ఫేస్లో కూడా చూస్తే కనిపిస్తుంది మీకు. ఒక్కసారి తినడమే ఎక్కువ అని అనుకుంటారు చాలా దగ్గర, నేను చూసిన దగ్గర. ఇది నేను ఎన్ని వేస్తూ ఉంటే అన్నీ తింటుంది అనమాట. మంచిగా అనిపించింది. దాదాపుగా అయితే ఈ బెల్లం కూడా తినవనుకుంటా నాకు తెలిసి. నేను ఫస్ట్ వెయ్యగానే బెల్లమే తినేసింది అనమాట. అది చాలా హ్యాపీ అనిపించింది. ఇక నేను క్యాప్చర్ అయిందో లేదో అని చెప్పేసి నేను పోయి వీడియో తీస్తున్నాను అనమాట. ఇక వాళ్ళ డాడీ ఇక తినిపిస్తూనే ఉంటావా అని చెప్పేసి ఆపేయ్ అని చెప్పేస్తే ఇంకా ఆపేసినాను అనమాట. ఇక ఫైనల్గా మళ్ళీ కూడా తింటుంది చూడండి. సో హ్యాపీ. ఇక్కడికైతే మన సమ్మక్క దేవుడు సాటిస్ఫైడ్ అయినాం అనమాట. కోడిని అయితే కట్ చేసుకున్నాం, కొబ్బరికాయలు కొట్టేసినాను అనమాట కొరుకు ముట్టిన తర్వాత. ఇంకా హ్యాపీగా గల్లీలో కొంతమందిని అయితే పిలుచుకొని పసుపు బొట్టు ఇచ్చేసి బంగారం ఇచ్చి కుడుక ఇచ్చి పంపించేసిన. బుధవారం రోజు అయితే ఇలా మేడారంకి అయితే బయలుదేరినాం అనమాట. మేము ఫోర్ మెంబర్సే, జస్ట్ మా ఫ్యామిలీ వరకు. హ్యాపీగా అనిపించింది జర్నీ. ఇంత లాంగ్ జర్నీ చేయక చాలా రోజులు అయిందనమాట. మేము హైదరాబాద్ నుంచి ఇక్కడ చుట్టాల కోసం వచ్చేటోళ్ళం. ఇక ఇప్పుడు లాంగ్ జర్నీస్ అయితే మొత్తానికే లేవన్నమాట. ఇక నైట్కి ఇట్లా షెల్టర్ తీసుకున్నాం ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి. మంచు పడుడు, దోమలు, ఈగలు చాలా కష్టమైందనమాట. కానీ తప్పదు, ఈ జాతర అంటే చాలా మంది ఉంటారు కాబట్టి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం చాలా కష్టం అని నాకు అనిపించింది. వన్ ఒక్కొక్కసారి అనిపించింది ఇంకొంచెం ఫెసిలిటీస్ ఉంటే అయిపోనని. కాకపోతే మనం వేరే జాతరకు పోతే అక్కడ లిమిటెడ్గా మంది ఉంటారు కాబట్టి ఏమైనా ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడానికి వీలు ఉంటుంది. కాకపోతే ఇంతమందికి జాతర కాకముందే ట్వంటీ వన్కి స్టార్ట్ అవుతుంది కదా జాతర, ఆ జాతర కాకముందే ఇంతమంది ఉన్నారు. సో ఘోరం అంటే ఘోరం మంది ఉండే. మళ్ళీ ఇంకేంటంటే బుధవారం స్పెషల్ కదా దేవుడికి, సో ఇంకెక్కువ మంది ఉండే అనమాట. జాతర అంతా లేరు, కాకపోతే ఉండే బాగానే. ఇంకా లడ్డు పాపకైతే మేము ఇలా బంగారం జోకిపిద్దామని అనుకున్నాం అనమాట. ఇంటికాడ చేసుకుంటేనే అని అనుకున్నాం, కాకపోతే ఇక వీలవ్వలేదు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా జాతరలోనే అది దేవుడు అలా అనుకున్నాడేమో అలా జరిగిపోయింది అంతే. ఇంకా మేమైతే ఇక్కడ లడ్డు పాపకైతే జోకిపిస్తున్నాం, హ్యాపీ అనిపించింది. కొత్త బట్టలు అయితే తీసేసి వేసుకో వేపించినాను అనమాట. తులాభారం జోకిపించే వాళ్ళకి కొత్త బట్టలు ఉంటా ఉండాలి అంటారు కదా, సో అట్లా. ఇంకా ఫ్లవర్స్ కూడా ఫుల్ అమ్మొస్తాయి కదా, ఇంకా మంచిగా ఫ్లవర్స్ కూడా తీసుకున్నాం అనమాట. లడ్డు పాప మన పాపకు కూడా పెట్టిన, డెవోషనల్ టైం కాబట్టి మంచిగా ఇట్లా రెడీ అయినాం అనమాట. ఇద్దరికి కూడా కొత్త డ్రెస్ చేసిన, లడ్డు పాప ఒక్కదానికే తులాభారం అయితే ఈ సిచ్యువేషన్లో మను పాపని జోకిపించి లడ్డు పాపకి చేయకపోతే తను బాగా ఫీల్ అయ్యేది. కాకపోతే ఇంకా మను పాప కదా అన్నీ అర్థం చేసేసుకుంటుంది. ఇంకా దేవుడికి ఇక్కడ ఈ తరాజుకు కూడా పూలు పసుబొట్టు అన్నీ పెట్టేసినాను, కొబ్బరికాయను కూడా కొట్టేసినాను అనమాట. లడ్డు పాప కొడతా అన్నది, ఆమెకి ఏడ వలుగుతుంది, నాకే వలగట్లేదు అది. ఇక మంచిగా కొబ్బరికాయ కూడా అయిపోయింది. ఈ లడ్డు పాప చాలా ఎగ్జైటెడ్గా ఉందన్నమాట ఇక్కడ కూర్చోవడానికి. తనకి చాలా చిన్న ఏజ్లో ఆల్రెడీ జోకిపించినాం, కానీ ఏం గుర్తుకు లేదు, ఇప్పుడు గుర్తుంటుంది అనమాట. ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి ఆల్మోస్ట్ మా మ్యారేజ్ నుంచి అయితే ప్రతి టూ ఇయర్స్కి ఖచ్చితంగా మేడారంకి వెళ్ళినాం. ఇంకా వెళ్ళాలి కూడా ప్రతి నెక్స్ట్ ఇయర్స్ కూడా. అదే కిందికి అనుకొని కూర్చోవడానికి రెడీగా ఉంది. సో ఫైనల్లీ కూర్చుందనమాట.
అస్సలు నాకు నేను మా పిల్లలు చాలా కొంచెం తక్కువ అల్లరి, అంటే నా దగ్గర మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అట్లా ఇట్లా వీళ్ళ అల్లరిని చూసి భరించలేరు కొంతమంది. కానీ నా దగ్గర ఉన్నప్పుడు అసలు అల్లరి చేయరు, వాళ్ళకి టైం ఉండదు. స్కూల్కి పోతారా వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలో డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేసిన కాబట్టి దాదాపు అల్లరి చెయ్యరు. కొన్ని కొన్ని సందర్భంలలో నేనే అరుస్తానన్నమాట. కాకపోతే ఈరోజు ఎంత ఓపికతో ఉన్నారో. లడ్డు పాప ఫస్ట్ స్నానం చేసింది జంపన్న వాగు దగ్గర. మా స్నానంలన్నీ అయిపోయే వరకు అట్లా మంచిగా నిలబడి వెయిట్ చేసుకుంటున్నది. పాపం కాళ్ళు ఎంత నొప్పి పెట్టినాయో అని అనిపించింది. వేరే ఈ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఏడ్చేటోళ్ళు అని అనిపించింది. కూర్చోలేదన్నమాట, నిలబడే ఉంది పాపం. అర్థం చేసుకుంటారు కొన్ని కొన్ని సిచ్యువేషన్లలో. ఇక వాళ్ళకి అట్రాక్టివ్గా అది కొనిస్తానా ఇది కొనిస్తానా అని అన్నా కూడా వింటారు ఆ టైం వరకు. అదొకటి హ్యాపీ అనమాట. ఫైనల్లీ లడ్డు పాప సిక్స్టీన్ కేజీస్ ఉంటే అది నైన్టీన్ పాయింట్ ఫైవ్ జీరో వరకు వచ్చేసింది అనమాట వెయిట్.
సో ఆ బెల్లం ముద్దలో కూడా కొంచెం అలా బొట్టు పెట్టుకొని అయితే దర్శనానికి అయితే బయలుదేరినాం. ఎక్కువ లేట్ ఏం కాలేదు. లేట్ అయితే టిఫిన్ చేసేసుకొని వెళ్దామని అనుకున్నాం. కాకపోతే మార్నింగ్ సెక్షనే కాబట్టి హ్యాపీ అనిపించింది. తొందరనే దర్శనం కూడా అయిపోయింది అనమాట. సో సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఈ జాతర టైంలో అయితే ఈ గద్దెల పైనకి అసలు ఎక్కడో నుంచి దర్శనం చేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు పోలీస్ వాళ్ళు ఎంత రెస్ట్రిక్షన్ చెప్పినా కూడా ఎక్కుతురు, చాలామంది ఎక్కేసిర్రు అనమాట. మేమైతే ఇంక అందులోకి చొచ్చుకొని ఏం వెళ్ళలేదు. సో వీటిని అక్కడ ఆ దరిదాపుల్లోకి వెళ్ళి దేవుడా అని మొక్కితే సరిపోతుంది అని అనిపించింది. వాళ్ళ డాడీ అయితే కొంచెం దగ్గర వరకు అయితే వెళ్ళి మేము తీసుకొని వచ్చినాం కదా ఇంటికాడ ముడుపులు, ఆ ముడుపులన్నీ కూడా రెండు ముడుపులు సమ్మక్క సారలమ్మకి, ఆ శారీస్ అవన్నీ కూడా దేవుడి దగ్గరనే పెట్టేసినాను అనమాట నేను. అవైతే దేవుడి దగ్గర పెట్టేసిర్రు. అలాగే లడ్డు పాపకు జోకిపించిన పెద్ద బెల్లం బంగారం ముద్ద కూడా అక్కడనే వేసినాం అనమాట ఒకటి. వాళ్ళ డాడీ ఆ ముడుపులు అండ్ బెల్లం బంగారం ముద్దనైతే తీసుకొని వస్తే నేను పిల్లలకి కేర్ చేసుకుంటూ మంచిగా వాళ్ళని పట్టుకొని దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నాం దేవుడికి హ్యాపీగా. నెక్స్ట్ టూ ఇయర్స్ వరకు అయితే మళ్ళీ ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టము. ఇక లడ్డుపాప మనుపాపకైతే వీడియో రీల్ చేయడానికి టైం దొరికిందనమాట, వాళ్ళ డాడీ కొబ్బరికాయలు కొట్టడానికి వెళ్ళినప్పుడు. సో ఇటు కొంచెం పక్కకు వచ్చేసి అయితే ఈ చిన్న రీల్స్ అయితే చూసినాం అనమాట. ఇన్స్టాగ్రామ్లో ఉంది, కావాలంటే వన్స్ చెక్ చేయండి, Sumalatha allakula అని ఉంటుంది. నచ్చితే ఫాలో అవ్వండి. Thanks for watching, love you all, bye bye.